Hi friends, welcome back to our channel. ఈ రోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు రీచ్ అవ్వాలంటే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సుమిత్రమ్మ గురించి ఆలోచిస్తూ దశరథ చాలా బాధపడుతూ ఉంటాడు. తను కనిపిస్తే క్షమించమని అడగాలి అని అనుకుంటాడు. ఇక సుమిత్రమ్మ చాటుగా చూస్తూ ఉండడం కార్తీక్ అయితే గమనిస్తాడు. అప్పుడు సుమిత్ర దశరథకి చెప్పొద్దంటూ సైగలు కూడా చేస్తుంది. ఇక దశరథ మాటలు విని సుమిత్రమ్మ బాధపడుతూ పక్కకైతే వెళ్ళిపోతుంది. మరోవైపు శివనారాయణ కార్తీక్ ఫోన్ చేశాడు అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఎందుకంటే అక్కడ దశరథలు సుమిత్రలు కలిశారో లేదోనని ఆలోచిస్తూ ఉంటాడు. సరిగ్గా అప్పుడు పారిజాతం కాఫీ తీసుకుని వస్తుంది. అప్పుడు శివనారాయణ, నేను ఒకటి జరగాలని అనుకున్నాను, నువ్వు ఇక్కడే ఉంటే అది జరుగుతుందో లేదో, అందుకని నువ్వు వెళ్ళిపో అంటాడు శివనారాయణ. అప్పుడు పారిజాతం, సరేనండి, మీకు సుమిత్ర ఎక్కడుందో తెలుసా అని అడుగుతుంది. ఇక తెలుసు అంటాడు శివనారాయణ. పారిజాతం ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎక్కడుంది అంటూ అడుగుతుంది. మనకెవ్వరికి కనిపించిన చోట ఉంది అని చాలా తెలివిగా సమాధానం అయితే చెప్తాడు శివనారాయణ. అప్పుడు పారిజాతం, తెలియదని చెప్పొచ్చు కదా, సరే మరి దశరథ ఎక్కడున్నారో చెప్పు అంటుంది. అది కూడా నాకు తెలియదు అంటాడు శివనారాయణ. మరి మీకు ఏం తెలుసండి అంటుంది పారిజాతం. అప్పుడు శివనారాయణ, పక్క వాళ్ళ సంసారంలో దూరకుండా ఉండడం తెలుసు, అలా పుల్లలు పెట్టకుండా ఉండడం తెలుసు అంటూ వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు పారిజాతం, మీకు అన్నీ తెలిసినా కూడా తెలియనట్టే ఉంటారని నాకు బాగా తెలుసండి అంటుంది. ఇక శివనారాయణ, సరే కానీ జ్యోత్స్న ఎక్కడుంది అంటే తను ఆఫీస్కి వెళ్ళింది, దానికి ఇరవై నాలుగు గంటలు ఒకటే ధ్యాస అంటుంది పారిజాతం. ఏంటది అంటాడు శివనారాయణ. ఇక కంపెనీని ఎలా పైకి తీసుకురావాలని ఆలోచిస్తుంది అని చెప్తుంది పారిజాతం. అప్పుడు శివనారాయణ, ఆ మాట నిజమైతే కంపెనీ ఎప్పుడో పైకి వచ్చేది, సరేగాని నువ్వు వెళ్ళిపో అంటాడు శివనారాయణ. ఇదిలో ఉంటే మరోవైపు సుమిత్ర వెళ్ళిపోతుంటే కార్తీక్ అడ్డుపడతాడు. ఎందుకు వెళ్తున్నావత్తా, మావేని చూడాలనిపిస్తలేదా అని అడుగుతాడు. అప్పుడు సుమిత్రమ్మ, ఆయన మాటల్ని విన్నాను కాబట్టి వెళ్తున్నాను రా అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది. అప్పుడు కార్తీక్, అంటే మావయ్య మాటల్ని నిజం చేయాలనుకుంటున్నావా అత్త అని అంటాడు. ఇక నిజం అవుతాయన్న భయంతోనే వెళ్తున్నాను రా అని వెళ్తుంటే కార్తీక్ మళ్ళీ అడ్డుపడతాడు. అప్పుడు సుమిత్ర, వద్దురా, ఒకసారి బాధతో ఆయనకు దూరం అయ్యాను, ఇప్పుడు భయంతో ఆయనకు దూరం అవుతున్నాను అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది సుమిత్రమ్మ. అప్పుడు కార్తీక్, భయం ఎందుకత్తా అంటాడు. ఇక సుమిత్ర, ఆయన చివర్లో ఏమన్నాడో నువ్వు కూడా విన్నావు కదరా అంటుంది. ఎందుకంటే మీ అత్త ఎదురు పడితే తన ముఖం చూసే అర్హత కూడా నాకు లేదు అని దశరథ బాధపడ్డాడు. ఇక ఆ మాట అన్నందుకే సుమిత్రమ్మ చాలా బాధపడుతూ ఉంటుంది. అందుకేరా నేను ఎదురుగా ఉంటే ఆయన నా ముందు తలదించుకొని నిలబడతాడు, అది నాకు ఇష్టం లేదురా, ఆయనకి ఎదురుపడే ధైర్యం లేకనే భయంతో వెళ్ళిపోతున్నాను, మీ మామయ్య ఏడవడం నేను చూడలేనురా అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది సుమిత్రమ్మ. అప్పుడు కార్తీక్, మరి మావయ్య నీకోసం ఏడుస్తున్నారని నేను నీకు చెప్పాను కదత్తా అంటాడు. అప్పుడు సుమిత్ర, నాలో నేనే లేనురా, ఇంట్లోంచి బయటికి వచ్చాక నాకేదో అయ్యిందిరా, అసలు నేను ఏం చేస్తున్నానో నాకే అర్థం కావడం లేదురా, కానీ ఇప్పుడు మళ్ళీ మీ మావయ్యను చూసిన తర్వాత అన్నీ నాకు తెలుస్తున్నాయి.
ఇప్పుడు నాకు నేనుగా ఏడుస్తున్నాను అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక కార్తిక్ మరి మామయ్య ఎదురుపడితే ఏం చేస్తావు అని అడుగుతాడు. అప్పుడు సుమిత్రమ్మ ఆయన ఎదురుపడితే ఆయన కాళ్ళ మీద పడి క్షమించమని అడుగుతాను అంటూ బాధపడుతుంది. ఇక తను వెళ్ళిపోతుంటే అప్పుడే దశరథ ఎంట్రీ ఇస్తాడు. సుమిత్ర అని పిలుస్తాడు. ఆ మాటకి సుమిత్రమ్మ ఒక్కసారిగా షాక్ అవుతుంది. పోయిన ప్రాణం లేచి వచ్చినట్టు అవుతుంది తనకి. ఇక దశరథ, సుమిత్ర నువ్వు నా కాళ్ళ మీద పడాల్సిన అవసరమే లేదు, కానీ ఒక్క పని చెయ్యి సుమిత్ర, నన్ను క్షమించు అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు దశరథ. అప్పుడు సుమిత్ర దశరథ చేతుల్లో తన తలపెట్టి తనివి తీర ఏడుస్తూ ఉంటుంది. తన బాధనంతా కూడా మర్చిపోతుంది సుమిత్రమ్మ. ఇక దశరథ ఇప్పటికీ దూరం సరిపోలేదా సుమిత్ర, ఇంకెంత దూరం వెళ్తావు అంటూ బాధపడతాడు. అప్పుడు కార్తీక్, మామయ్య అత్త ఎక్కడికి పోలేదు, ఆ దైవ సన్నిధిలో మిమ్మల్ని ఆ దేవుడే కలిపాడు. మీరు మనసు విప్పి మాట్లాడుకోండి మామయ్య, మీ గుండెల మీద ఉన్న భారాన్ని దించేసుకోండి, మీ కళ్ళలో ఉన్న ఆ కన్నీళ్లు తుడిచేసుకోండి. అలాగే మా శ్రీమతిని కూడా పిలిస్తే సతీ సమేతంగా మీ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాం అని చెప్తాడు కార్తీక్. అప్పుడు దశరథ దీపొచ్చిందరా అంటాడు. అప్పుడు కార్తీక్, మామయ్య అత్తని దీపే తీసుకొచ్చింది అని చెప్తాడు. ఎందుకంటే తనకి ఏమీ తెలియదు కాబట్టి. అప్పుడు సుమిత్ర, నన్ను ఎవ్వరూ తీసుకురాలేదురా, నేనే వచ్చాను అంటుంది. అప్పుడు కార్తీక్, నువ్వే వచ్చావా, మరి దీప తర్వాత వస్తానందా అంటాడు. అప్పుడు సుమిత్ర, అసలు నేను ఎవ్వరికి చెప్పకుండా వచ్చానురా అంటుంది. ఇక కార్తీక్, అలా అయితే మరి దీప నాకు ఫోన్ చేసి ఉండాలి అని చెప్పి కారులో ఉన్న తన ఫోన్ కోసం అయితే వెళ్ళిపోతాడు. ఇదిలో ఉంటే మరోవైపు పోలీస్ స్టేషన్లో కాంచన, దీప, జ్యోత్స్న ముగ్గురు కూడా అక్కడే ఉంటారు. ఇక కాంచన, ఎస్ఐ గారు ఇది మా ఫ్యామిలీ ఇష్యూ, మేమందరం ఇంట్లోనే మాట్లాడుకుంటాం అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. అప్పుడు జ్యోత్స్న, ఏమత్తా నీ కోడల్ని తీసుకొచ్చేసరికి ఫ్యామిలీ ఇష్యూ అంటున్నావా అంటుంది. అప్పుడు దీప, సుమిత్రమ్మ గారు ఎక్కడున్నారో నాకు తెలియదు అంటుంది. ఇక జ్యోత్స్న, మరెవరికి తెలుసు అంటే దీప సైలెంట్గా ఉండిపోతుంది. ఇక మరోవైపు కార్తిక్ తన ఫోన్ చూసేసరికి దీప ఇరవై సార్లు కాల్ చేసినట్లు అందులో మిస్ కాల్స్ అయితే ఉంటాయి. అది చూసి కార్తిక్ పాపం దీప అత్త కోసం వెతుకుతుంటుందో ఏంటో అని దీపకి ఫోన్ చేశాడు కార్తిక్. కానీ దీప ఫోన్ జ్యోత్స్న లాక్కుంటుంది. ఆ విషయం తెలియక కార్తిక్, దీప నా ఫోన్ నేను కారులో పెట్టాను అని చెప్తాడు. అప్పుడు జ్యోత్స్న, బావా నేను దీప కాదు అంటుంది. ఆ మాటకి కార్తిక్, ఏంటి దీప ఫోన్ నీ దగ్గర ఎందుకుంది, నువ్వు మా ఇంటికి వచ్చావా అంటూ కోపం చేశాడు. అప్పుడు జ్యోత్స్న, అవును బావా, మా మమ్మీని దీప కిడ్నాప్ చేసింది, ఇక మీ ఇంటికి వస్తే ఆ విషయం కన్ఫర్మ్ అయింది, అందుకే పోలీసులతో పాటు మీ ఇంటికి వచ్చాను, అందుకే దీపని అరెస్ట్ చేయించాను అంటూ పొగరుగా చెప్తుంది. అప్పుడు కార్తిక్, జ్యోత్స్న నా కోపం వస్తే నేను అస్సలు ఊరుకోను, అసలు మాటలతో కాదు చేతలతో చూపిస్తాను, ముందు దీపని ఏం చేసావో చెప్పు అంటూ సీరియస్ అవుతాడు కార్తిక్. అప్పుడు కాంచన, జ్యోత్స్న ముందు ఫోన్ దీపకివ్వు అంటుంది. ఆ మాట విన్న కార్తిక్, జ్యోత్స్న మా అమ్మ ఎక్కడుంది అంటే అప్పుడు జ్యోత్స్న, నేను దీపని అరెస్ట్ చేయిస్తే అత్త కూడా నా కోడలు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను అని చెప్పింది, అందుకే నీ భార్య అత్త ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు. నా బ్యాడ్ లక్ ఏంటంటే మా మమ్మీ గురించి ఎంత అడిగినా కూడా వాళ్ళు నిజం చెప్పట్లేదు బావా. ఇంతకీ జగన్నాటక సూత్రధారివి నువ్వే కదా అంటూ పొగరుగా చెప్తుంది. అప్పుడు కార్తీక్, జ్యోత్స్న నీకు పదే పది నిమిషాలు టైం ఇస్తున్నాను, పది నిమిషాల తర్వాత మళ్ళీ ఇదే నెంబర్కి ఫోన్ చేస్తాను, అప్పుడు ఈ ఫోన్ దీప దగ్గర ఉండాలి, దీప నా ఇంట్లో ఉండాలి అంటూ జ్యోత్స్నకి వార్నింగ్ ఇస్తాడు కార్తీక్. అప్పుడు కాంచన, జ్యోత్స్న అసలు నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా అంటుంది. ఇక జ్యోత్స్న, తెలుసత్తా నీ కొడుకుతో మాట్లాడుతున్నాను అంటుంది. బావా నీ భార్య వన్ టౌన్ స్టేషన్లో ఉంటుంది, ఇంట్లో కాదు అంటుంది జ్యోత్స్న. అప్పుడు కార్తీక్ thanks అని చెప్తాడు. ఇక ఈ మాటకి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thanks ఎందుకు బావా అంటే అప్పుడు కార్తీక్, నువ్వు నా భార్యని ఫస్ట్ టైం నీ భార్య నీ భార్య అంటున్నావు కదా అందుకు అంటాడు. అప్పుడు దీప, విజిల్ కొట్టాలని ఉంది బావా, కానీ ఇది పోలీస్ స్టేషన్ అంటుంది. ఇక కార్తీక్, మరదలా ఉన్నావా అంటుంటే బావా ఉన్నాను అంటుంది దీప. అప్పుడు కార్తీక్, నిన్ను కాదు మరదలా, చిన్న మరదల్ని అంటాడు. ఇక జ్యోత్స్న వింటున్నాను అంటుంది. అప్పుడు కార్తీక్, అయితే చెవులు దగ్గరగా పెట్టుకుని విను, ఆఖరిసారి అడుగుతున్నాను, నువ్వు వాళ్ళని ఇంటికి పంపించు అంటాడు. ఇక జ్యోత్స్న, నేను ఆఖరిసారి అడుగుతున్నాను బావా, నువ్వు కూడా మా మమ్మీని తీసుకొచ్చి నీ భార్యని తీసుకెళ్ళు, లేదంటే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి సెల్లో వేసి ఇంటరాగేషన్ స్టార్ట్ చేస్తే పాపం నీ భార్య పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకో అంటుంది జ్యోత్స్న. అప్పుడు కార్తీక్, ఓకే జ్యోత్స్న బాగుంది, పోటీ ఏమాత్రం ఉంటేనే కదా మజాగా ఉంటుంది. అయినా నువ్వు శివనారాయణ గారి అసలైన మనవరాలు అయితే, సుమిత్రమ్మ దశరథల కన్న కూతురువే అయితే, నువ్వు అసలు మనిషివే అయితే మరో పావు గంట అక్కడే ఉండడానికి ట్రై చేయు అంటాడు. ఇక జ్యోత్స్న నీకోసమే వెయిటింగ్ బావా అంటుంది. అప్పుడు కార్తీక్ తగ్గనంటావు అంతే కదా అంటే జ్యోత్స్న భయపడుతున్నావా బావా అంటుంది. అప్పుడు కార్తీక్ సరే జ్యోత్స్న, భయాన్ని నీ ముందుకు తీసుకొచ్చి నిలబెడతాను, దాన్ని ఫేస్ చేయడానికి రెడీగా ఉండు అని చెప్పేసి కాల్ కట్ చేస్తాడు కార్తీక్. ఇక జ్యోత్స్న చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ జ్యోత్స్న అంటే ఏంటో నేను కూడా చూపిస్తాను బావా అని తన మనసులో అనుకుంటుంది. మరోవైపు కార్తీక్ కూడా చిన్న మరదలకి పైత్యం బాగా ఎక్కువైంది, ఆ పైత్యం దించాల్సిందే అని తను కూడా అనుకుంటాడు. మరోవైపు సుమిత్ర జరిగిందంతా కూడా దశరథకి చెప్తుంది. ఇంత జరిగిన తర్వాత కార్తీక్ నాకెందుకు చెప్పలేదు అంటాడు దశరథ. అప్పుడు సుమిత్ర నేనే చెప్పొద్దని చెప్పానండి అంటుంది. ఇక దశరథ, ప్రేమ లేని బంధం ఎంతో కాలం నిలవదు సుమిత్ర, అయినా నన్ను వదిలేసి ఇంకెంత దూరం వెళ్ళిపోతా అనుకుంటున్నావు? అయినా జరిగిన దాంట్లో మన ఇద్దరు తప్పు ఉంది కదా, సరే జరిగింది మర్చిపోదాం, ఈరోజు మన పెళ్లి రోజు నీకు గుర్తుందని నాకు తెలుసు అంటాడు దశరథ. అప్పుడు ఎలా తెలుసు అంటుంది సుమిత్ర. అప్పుడు దశరథ, ఇంతకుముందు మన పేర్లతో వేరెవరో అర్చన చేయించారని పంతులు గారు చెప్పారు కదా, అప్పుడే నువ్వు వచ్చావని అనుకున్నాను, కానీ మళ్ళీ నువ్వు కాదేమో అనుకున్నాను అంటూ వాళ్ళు కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇక తన లైఫ్ని కొత్తగా స్టార్ట్ చేయాలి అని వాళ్ళైతే అనుకుంటారు. ఇంకెప్పుడు కూడా ఎలాంటి మనస్పర్ధలు లేకుండా కొత్త జీవితాన్ని ఆరంభించాలి అని దశరథ సుమిత్రకి చెప్తాడు. ఇక అప్పుడు కార్తీక్ వచ్చి శుభం అంటాడు. మామయ్య మీరు ఇలా మనసు విప్పి మాట్లాడుకుంటే అసలు ఇలాంటి గొడవలే ఉండేవి కాదు అంటాడు. ఇక దశరథ, రే కార్తీక్ నువ్వు నన్ను చాలా చీట్ చేసావురా అంటూ సరదాగా ఆట పట్టిస్తాడు. అప్పుడు కార్తీక్, మావయ్య ఏం జరిగినా మీకోసమే కదా, సరేగాని ముందు మనం అర్జెంటుగా ఓ పని చెయ్యాలి అంటాడు. ఇక దేవుడికి ముగ్గురు కలిసి దండం పెట్టుకుంటారు. అత్త మామయ్యలని పక్క పక్కన చూసి కార్తీక్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక జ్యోత్స్న గురించి ఆలోచిస్తూ ఉంటాడు. జ్యోత్స్న నీకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు, నీకు జీవితంలో మర్చిపోలేని విధంగా బుద్ధి చెప్తాను అని తన మనసులో అనుకుంటాడు కార్తీక్. ఇదిలా ఉంటే మరోవైపు జ్యోత్స్న, ఏం దీప బావ పావు గంటలో వస్తాను అని చెప్పాడు, ఆల్రెడీ థర్టీన్ మినిట్స్ అయిపోయింది, ఇంకా టూ మినిట్స్ మాత్రమే ఉన్నాయి అని చెప్తుంది. అప్పుడు దీప, ఏదైనా జరగాలంటే ఒక్క నిమిషం చాలు అంటుంది. అప్పుడు జ్యోత్స్న, ఎవ్వరూ తగ్గట్లేదు అంటుంది. ఇక దీప, జ్యోత్స్న ఇప్పటికైనా బావకి ఫోన్ చేసి సారీ చెప్పు అంటుంది. ఇక జ్యోత్స్న, ఇంకో వన్ మినిట్ ఉంది కదా, అప్పుడు రాకపోతే బావకి ఫోన్ చేస్తానులే అంటుంది. ఇక ఫిఫ్టీన్ మినిట్స్ టైం అయిపోయిందని చెప్పేసి ఎస్ఐ గారి చేత కేసు ఫైల్ చేయమని చెప్తుంది. సరిగ్గా అదే టైంకి పారిజాతం ఎంట్రీ ఇచ్చి ఆగండి అంటుంది. ఆ మాటకి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. కానీ పారిజాతం వెనకే శివనారాయణ చాలా కోపంతో అక్కడికైతే వస్తాడు. అప్పుడు జ్యోత్స్న, తాత మీకెవరు చెప్పారో నాకు తెలియదు, కానీ మీ ఎంట్రీ మాత్రం అద్దరిపోయింది తాత. ఈ దీప మా మమ్మీని కిడ్నాప్ చేసింది తాత, అందుకే కేసు పెట్టి దీపని అరెస్ట్ చేయించాను అంటుంది జ్యోత్స్న. అప్పుడు శివనారాయణ, సుమిత్రని దీప కిడ్నాప్ చేసిందని ఎవరన్నారు అంటూ కోపం చేస్తాడు. అప్పుడు జ్యోత్స్న, స్వయంగా దీప సుమిత్రమ్మ అని చెప్పడం నేను విన్నాను తాత అంటుంది. అప్పుడు తాతయ్య, అదే మాట నేను అంటే నా మీద కూడా కేసు పెడతావా? అసలు నా కూతురి మీద, నా కూతురి కోడలి మీద ఎందుకు కేసు పెట్టావు అంటూ కోపం చేస్తూ ఉంటాడు జ్యోత్స్నని. అప్పుడు జ్యోత్స్న, అర్థమైంది తాత, ఇన్ని రోజులు డాడీయే అనుకున్నాను, కానీ నువ్వు కూడా వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు కదా ఎస్ఐ గారు, మీరే చెప్పండి అంటుంది. ఇక ఎస్ఐ గారు జరిగిందంతా కూడా చెప్పుకొస్తాడు. అప్పుడు శివనారాయణ, ఈ అమ్మాయి ఎవరి మీద కంప్లైంట్ ఇచ్చిందో తెలుసా? అసలు ఎవరిని స్టేషన్కి తీసుకొచ్చారో తెలుసా? ఈ శివనారాయణ గారి కూతుర్ని స్టేషన్లో కూర్చోబెట్టారు అంటూ చాలా కోపం చేస్తూ ఉంటాడు శివనారాయణ. అప్పుడు జ్యోత్స్న, అత్తని నేను రమ్మని చెప్పలేదు, అత్తే వచ్చింది అంటుంది. అప్పుడు కాంచన, నా కొడుకు ఇంట్లో లేని టైంలో వచ్చి నా కోడల్ని తీసుకుపోతుంటే నేనెందుకు చూస్తూ ఊరుకుంటాను అంటూ జ్యోత్స్నని కోపం చేస్తూ ఉంటుంది. అప్పుడు శివనారాయణ, శభాష్ నా కూతురివి అనిపించుకున్నావు అంటూ గర్వంగా చెప్తాడు. కార్తీక్ తాతకి ఫోన్ చేయడం వల్లే శివనారాయణ తన మనవరాలి కోసం, తన కూతురి కోసం పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కాడు. ఇక కార్తీక్ రావడమే ఆలస్యం, ఇక జ్యోత్స్నకి చుక్కలేనండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.